కోల్కతా ఆర్జీకార్ మెడికల్ కళాశాలలో పోస్ట్ గ్రాడ్యుయేట్ రెండో సంవత్సరం విద్యార్థిని జూనియర్ డాక్టర్ మౌమితపై అత్యాచారం, హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని కోరుతూ శాంతి ర్యాలీ నిర్వహించారు. Indian Medical Association, R M P P M P సంక్షేమ సంఘం, మానవతా సంఘం ఆధ్వర్యంలో స్థానిక ప్రభుత్వ జూ ప్రభుత్వ వైద్యశాల నుంచి పెద్ద బస్టాండ్, చిన్న బస్టాండ్ వరకు శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Indian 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 Medical Association, R M P P M P సంక్షేమ సంఘం, మానవతా సంఘం చెందిన నాయకులు, సభ్యులు, ప్రభుత్వ వైద్య కళ వైద్యశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ వైద్యులు మరియు వివిధ ప్రజా సంఘ నాయకులు తదితరులు ప్రసంగించారు.
వైద్య సిబ్బందిపై దాడులను We want, we want.
జరిగినటువంటి వారిని శిక్షించాలి, శిక్షించాలి. మౌమితాపై జరిగినటువంటి దాడులను, మౌమితాపై జరిగినటువంటి దాడులను శిక్షించాలి. మౌమితాపై జరిగినటువంటి దాడులను. దయచేసి మనము ఇక్కడ మానవతా కుటుంబ సభ్యులు, ఆర్ఎంపీ డాక్టర్స్, వైద్యులు అందరూ కలిసి మమేకపై మౌమితాపై జరిగినటువంటి అత్యాచారానికి మనము నిరసనగా వారికి శాంతి శాంతిని చేకూరాలనేటువంటి శాంతిని చేకూర చేకూర్చాలనేటువంటి సందర్భంలో మనము మనం ర్యాలీగా ఏర్పడి వారికి మౌనం పాటించడం కోసం మనము ప్రయత్నం చేస్తున్నాం. ఈ శాంతి ర్యాలీలో పాల్గొన్నటువంటి వారందరూ కూడా చిన్న బస్టాండ్ వరకు కూడా మనం ఈ ర్యాలీ కొనసాగుతుంది. మరి వారికి శాంతి చేకూరి శాంతి చేకూరేదానికి ఒక రెండు నిమిషాలు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాము. తర్వాత డాక్టర్ బాలయ్య గారు రెండు నిమిషాలు.
దయచేసి అందరూ ఒక రెండు నిమిషాలు హింసించి చంపబడిన మౌమిత డాక్టర్ గారికి గుర్తుగా రెండు నిమిషాలు మౌనం పాటిద్దాం మనందరం.
స్త్రీలపై అత్యాచారాలను.
అత్యాచారాలను We want, we want, we want. Calcutta దోషులను శిక్షించాలి, కలకత్తా దోషులను శిక్షించాలి, కలకత్తా దోషులను. We want, we want, we want. వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను,
We want వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను, స్త్రీలపై అత్యాచారాలు, స్త్రీలపై అత్యాచారాలు
వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను ఆపాలి, వైద్య సిబ్బందిపై దాడులను, స్త్రీలపై అత్యాచారాలను ఆపాలి, స్త్రీలపై అత్యాచారాలను.
ఆపాలి.
We want, we want. Calcutta దోషులను వెంటనే. We want, we want. Calcutta దోషులను వెంటనే, కలకత్తా దోషులను వెంటనే శిక్షించాలి, కలకత్తా దోషులను వెంటనే.
అత్యంత సెక్యూరిటీ ఉన్న హాస్పిటల్లో డ్యూటీ ముగించుకున్న ముగించుకొని విశ్రాంతి కోసం వెళ్తున్న డాక్టర్ మమత గారిపై అతి దారుణంగా బ్రూటల్స్ దాడి చేసి హింసించి మానభంగం హత్య గాయించి అతి కిరాతకంగా చంపినందుకు గవర్నమెంటు, కలకత్తా గవర్నమెంటు వెంటనే చర్యలు తీసుకోవాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. వారిని ఎంతవారైనప్పటికీ వారికి క్షమించకుండా రక్షణ కలిగించినప్పుడే మా అలాంటి డాక్టర్స్ డ్యూటీ చేయగలుగుతారు. కాబట్టి సమాజం కూడా ఒకసారి ఆలోచించి, సమాజంలో ఉన్న పెద్దలు అందరూ ఆలోచించి, మానవతావాదులందరూ ఆలోచించి ఇలాంటి మళ్ళా మళ్ళా జరగకుండా ఉండాలని, ఇలా జరిగినప్పుడు కఠినంగా దోషులను శిక్షిస్తే ఇంకొక సంఘటన జరగకుండా ఉంటుందని తెలియజేస్తూ దాని డాక్టర్ మమతా గారికి సానుభూతిగా ఈ ర్యాలీని నిర్వహించాము. ఇందులో స్వచ్ఛంద సంస్థలు, ఆర్ఎంపీలు, హెల్త్ సిబ్బంది అందరూ పాల్గొన్నారు. వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.
West బెంగాల్లో ఉన్న గవర్నమెంట్ మమతా బెనర్జీ ముఖ్యమంత్రి, అక్కడ కూడా మహిళనే అక్కడ పరిపాలనలో ఉన్నారు. కాబట్టి అక్కడ మహిళలు అన్నంటే మహిళలు కాదు, చిన్న పిల్లలతో సహా చిన్న పిల్లలు, మూడు సంవత్సరాల పిల్లల్ని, ఐదు సంవత్సరాల పిల్లల్ని, పదకొండు సంవత్సరాల పిల్లల మీద జరుగుతున్న ఈ అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో చాలా ఆడ ఆడవాళ్ళుగా పుట్టడము శాపమా అనిపిస్తున్న పరిస్థితి అవుతుంది. మేము మన గాంధీజీ గారు అన్నారు, నిన్న ఆగస్టు పదిహేనో తేదీ అందరం గుర్తు చేసుకున్నాం. ఎప్పుడు స్వతంత్రం వచ్చిందంటే ఆడవాళ్ళు నిర్భయంగా అర్ధరాత్రి వీధుల్లో తిరిగినప్పుడే స్వతంత్రం వచ్చింద వచ్చిన రోజు అని చెప్పి. మనకు స్వతంత్రం ఆగస్టు పదిహేను కాదు మనకు వచ్చింది, ఆడవాళ్ళు నడి రోడ్డు మీద అర్ధరాత్రి పూట తిరిగినప్పుడే స్వతంత్రం అని చెప్పారు. కాబట్టి నిన్న నంద్యాలలో, మన రాష్ట్రంలో జరిగిన నంద్యాలలో జరిగిన పసిపిల్లల మీద జరిగిన అఘాయిత్యాలు చూస్తుంటే ఈ మానవ మృగాలు ఆడవాళ్ళని చూస్తేను ఈ రకంగా అత్యాచారాలు చేసి హత్యలు చేయాలి అని చెప్పి ఎలా అనిపిస్తుంది? వాళ్ళ ఇళ్లలో పిల్లలు లేరా? వాళ్ళకి భార్యలు లేరా? మరి ఎందుకు ఈ వీళ్ళ ఈ విచక్షణ జ్ఞానం కోల్పోయి పశువులుగా ఆడవాళ్ళు పశువుల మీద కూడా అఘాయిత్యాలు చేస్తున్నారు. మనుషులు కాదు, ఆడవాళ్ళని కాదు, పశువుల మీద కూడా జరుగుతున్నాయి ఇలాంటి. మరి ఈ పురుష అహంకారం అనుకోవాలా, లేకపోతే వీళ్ళు మానవ మృగాలు అనుకోవాలా? అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము. కాబట్టి మనము ఏదైతే ఉందో ఈ వెస్ట్ బెంగాల్ బడా బడా నాయకులని మరి వాళ్ళని వెనకేసుకొని వస్తూ ఈ ఇది ఈ హత్య వెనక చాలా పెద్ద కుట్ర ఉందని చెప్పి ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. ఎందుకనంటే అక్కడ ఆ హత్యా సంఘటన జరిగిన చోట ఎవిడెన్స్ని ఎవిడెన్స్ని క్లియర్ చేస్తున్నారు, ఎవిడెన్స్ని రూపుమాపేస్తున్నారు. కాబట్టి అక్కడ ఎవరున్నారు అన్నదానికి అక్కడ ఉన్న మినిస్టర్స్ కానీ, అక్కడున్న ఎంపీలు కానీ, అక్కడున్న ముఖ్యమంత్రి కానీ ఈ విషయంలో ఖండించకుండా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోకపోగా శాంతియుతంగా ఆ ముఖ్యమంత్రి గారు ఎవరైతే మమతా బెనర్జీ గారు అంటారో ఆడవాళ్ళు ఆ టైంలో ఎందుకు బయట తిరిగారని మాట్లాడారు. అది కాకుండా ఇంకొక మాట అన్నారు, వాళ్ళకి కాంపన్సేషన్ చెల్లిస్తామని అంటున్నారు. అంటే ఒక హత్య జరిగితే దానికి అఘాయిత్యం చేసి హత్య చేస్తే దానికి కాంపన్సేషన్ ఇచ్చేస్తే సరిపోతుందా? మీరు ఒక మహిళగా ఉండి మీ ఇంట్లో పిల్లలకి ఇలా జరిగితే మీరు ఎలా స్పందిస్తారు? కాబట్టి అక్కడ తల్లిగా నువ్వు ఆ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నావు కాబట్టి అక్కడ ఆ రాష్ట్రమే కాదు ప్రతి రాష్ట్రంలో జరుగుతున్న ఇలాంటి అఘాయిత్యాలను ఖండిస్తూ చట్టాల్లో మార్పులు తీసుకొని వచ్చి అక్కడ ఎవరైతే హత్యకు గురైన, హత్య చేసిన హంతకులు ఎవరైతే ఉన్నారో వెంటనే శిక్ష పడేటట్టు మన చట్టాలు వస్తే అప్పుడు కానీ వీళ్ళల్లో వీళ్ళ వెన్ను వెన్నులో వణుకు రాదు. కాబట్టి ఇట్లాంటి వాటిని మేము ఖండిస్తూ ఆడవాళ్ళ మీద జరుగుతున్న, పసిపిల్లల మీద జరుగుతున్న ఈ అఘాయిత్యాలన్నిటిని మేము ఖండిస్తున్నాము. ఈ